అందరికీ నమస్కారం అండి. నా పేరు సోమశేఖర్ అండి, agriculture ఆఫీసరు. మొక్కజొన్నలో అంటే ప్రధానంగా కాండం దొలిచే పురుగు, అదేవిధంగా కత్తెర పురుగు ఇలాంటివన్నీ ఉధృతి అయిపోయి ఈ స్టేజ్కి వచ్చేటప్పటికి పింక్ స్టెమ్ బోరర్ అనే పురుగు ఈ టైంలో డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. పొత్తుల్ని అదేవిధంగా మువ్వలను కూడా పాడు చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం కొరాజెన్ అనే మందుని మనం స్ప్రే చేసుకోవాలి. లీటర్ నీళ్ళకే 0.6 ml కాడికి స్ప్రే చేసుకుంటే అది కంట్రోల్ అవుద్ది. ఇది కాకుండా కొరాజెన్ లేదా ఎమామెక్టిన్ బెంజోయేటు లేకపోతే ఇలా ఇతర కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయి కొరాజన్తో. అలాంటి బ్యారజైడ్ కానీ ప్లితోరా ఇలాంటి మందులన్నీ కూడా పనిచేస్తే అలాంటివి స్ప్రే చేసుకుంటే మనం ఈ యొక్క పింక్ బోల్వర్మ్ కానీ పింక్ స్టెమ్ బోర్న్ కానీ అదేవిధంగా కత్తెర పురుగులు ఏమన్నా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. దానివల్ల ఈ పురుగులన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. ఇది కాకుండా ఈ టైంలో ఈ షీత్ బ్లైట్ అని దీంట్లో కూడా వస్తుంది. మొక్కజొన్నలో కూడా మొత్తం పైనుంచి కిందకి ఎండిపోద్ది ఆకు, ఎండాకు తెగులు అంటారు, షీత్ బ్లైట్. దానికి వస్తే నాటివో అనే మందుని లీటర్ నీళ్ళకి 0.6 గ్రామ్స్ వేసి స్ప్రే చేసుకుంటే బాగా కంట్రోల్ అవుద్ది. అంటే ఇవన్నీ ఇంత ఎత్తులో స్ప్రే చేయటం కష్టం కాబట్టి ఇప్పుడు రైతులందరూ డ్రోన్ వాడుతున్నారు. ఆ డ్రోన్లో అయితే 0.6ని 1.2 గ్రామ్స్ డోసు, అంటే తక్కువ నీళ్ళు, అంటే 20 లీటర్లోనే మొత్తం చేనంత అయిపోద్ది కాబట్టి డోసు పెంచుకుని స్ప్రే చేసుకుంటే బాగా కంట్రోల్ అవుతాయి. ఇది కాకుండా ఈ టైంలో గింజ పాలు పోసుకునే టైంలో పక్షులు అవి తినకుండా మనం ఇక్కడ ఏర్పాట్లు చేసుకుని దాన్ని కాపాడుకోవాలి. ఇది కాకుండా ఈ ఆకుల మీద అక్కడక్కడ మచ్చల్లా కనపడతా ఉంటాయి. ఆ మచ్చలకే దానికి కూడా అంటే మనం లీఫ్ స్పాట్ అంటాం, దీంట్లో అంత లేదులేండి, మిగిలిన వాటిల్లో అక్కడక్కడ కనపడతా ఉంది. ఈ రెండు రకాలుగా వస్తాయి. ఇది నా ఫంగస్ వల్ల కూడా వస్తుంది, ప్లస్ ఇటు న్యూట్రియంట్ డెఫిషియన్సీ వల్ల కూడా వస్తుంది. ఈ స్టేజ్ కన్నా ముందు స్టేజ్లో కనపడతా ఉంటుంది. కనపడినప్పుడు మనం మేజర్గా జింక్ లోపం కనపడతా ఉంటుంది కాబట్టి లీటర్ నీళ్ళకే 2 గ్రాములు ఆగ్రోమిన్ మ్యాక్స్ అని ఉంటుంది, అంటే ఫార్ములా 4 అని ఉంటుంది. అంటే దాంట్లో 6 మూలకాలు ఉంటాయి. అలాంటి కలిపి కొట్టుకుంటే దాంట్లో ఉన్న మూలకాల లోపాలన్నీ కూడా సరిదిద్ది ఈ మచ్చలు లేకుండా గ్రోత్ బాగా వచ్చి చక్కని పంట వస్తుందని తెలియజేస్తున్నాం. Thank you very much.